అండి. Favourite dish? ఇప్పుడు అంటే ఏం లేవండి. బిఫోర్ మ్యారేజ్ ఉండే. ఇప్పుడు అన్నీ నేనే వంట చేయాలి కాబట్టి ఫేవరెట్ అంటే ఏం లేదు. అన్నీ తినేస్తాం. బట్ ఎక్కువ ఫేవరెట్ వచ్చేసి గుత్తొంకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. సాంబారు, గుత్తొంకాయ కర్రీ అంటే ఎక్కువ ఇష్టం. అంతే. Thank you so much Karthik గారు. అమ్మ దగ్గర ఉంటాం కాబట్టి ఫేవరెట్ డిష్ అనేది ఉంటుంది. ఇంకా మన వంతు వచ్చిన తర్వాతకి ఫేవరెట్ డిష్ అంటే ఏముండదు. అన్నీ మేమే వండాలి కాబట్టి <laughs> అన్నీ ఇష్టంగా తినాలి, తప్పదింకా. ఇష్టంగా తింటేనే హ్యాపీగా ఉంటాం. యాక్టివ్‌గా ఉంటాం. ఇలాగే నవ్వుతూ ఉండాలి. నువ్వు చాలా నువ్వు చాలా నీ నవ్వు చాలా బాగుంది. Thank you అండి. Thank you so much. Hi అండి రెడ్డి గారు అబ్బాయి, welcome to live. Thank so much లైవ్‌కి వచ్చినందుకు. గుడ్ ఈవినింగ్. డిన్నర్ చేశారా? మొదటిసారి లైవ్‌కి వస్తే ప్లీజ్ సబ్ చేసి లైక్ ఇవ్వండి. ఈరోజు మెంతికూర పప్పు కార్తిక్ గారు. గుడ్ నైట్ అక్క. గుడ్ నైట్ షా సూర్య తమ్ముడు. Thank you so much for your supporting. Working or home maker? Home maker అండి. Sixty five like done. Thank you. నువ్వు ఇలాగే ఎప్పుడు సంతోషంగా ఉండాలి madam. Thank you so much Madhu గారు. Welcome to live chat. How are you? Dinner చేశారా? ఏంటి మీ వీడియోస్ రావట్లేదు మళ్ళీ? వీడియోస్ ఏం చేయట్లేదా జర్నీ వెళ్ళిన దగ్గర నుంచి? రిటర్న్ అవ్వలేదా? అన్నిసార్లు అక్క అక్క అని పెట్టే బదులు కోడలికి గోల్డ్ చైన్ పెట్టు శ్రీ. మూడో తా ముప్పయో తారీఖు. శ్రీ వెళ్ళిపోయాడు అన్నయ్య. మధు గారు తిన్నారా? ఎక్కడున్నారు? మేడం నా పేరు పెద్ద సుబ్బారావు. మీ నోటితో అనండి. పేద సుబ్బారావు. జై Durga Bhavani Sastry. Welcome to live chat అండి. మొదటిసారి లైవ్ కోసం ప్లీజ్ సబ్ చేసి లైక్ ఇవ్వండి. డిన్నర్ చేశారా? తిన్నా మేడం. మీరు తిన్నారా? యా, కంప్లీటెడ్ అండి. మోహిత్ ప్రొడక్షన్ హాయ్ అండి. ఇందాక కూడా వచ్చారు. లైక్ ఇవ్వకంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్ ఇవ్వండి. తిన్నారా? Thank you అన్నయ్య. యా, అదే చేస్తా. మోహిత్ గారు welcome to live. Please like. Cricket కూడా అయిపోయినట్టుంది. టీవీ ఆఫ్ చేశారు బావగారు. దీపిక మేడం అవునా? Okay. Thank you so much Deepika గారు లైవ్కి వచ్చినందుకు. లాస్ట్ టైం కూడా వచ్చారు. ప్లీజ్ సబ్ చేయండి, లైక్ ఇవ్వండి. డిన్నర్ చేశారా? ఎక్కడి నుంచి?
లైవ్ అయితే ఎండ్ చేస్తున్నా. Thank you so much for all supporting friends. Thank you. రేపు రేపు కాదు, ఎల్లుండి నుంచి ఆఫ్టర్నూన్ కంపల్సరీగా లైవ్ ఉంటుంది. టీత్ వైట్ కోసం ఏం వాడాలి? నేనైతే డాబర్ రెడ్ వాడతానండి పేస్ట్. ఈ ఊర్లో ఉంటే మాత్రం ఇటుక పొడి, పళ్ళ పుల్ల, వేప పుల్ల, ఇటుక పొడి వేసుకుంటాను. ఇప్పుడు సిటీలో ఉన్నాను కాబట్టి డాబర్ రెడ్ యూజ్ చేస్తానండి. ఇంకోటి ఏంటంటే నా చిన్నప్పటి నుంచి వైట్గానే ఉంటాయి, మరి తెలియదు ఎందుకో. ఇంకా హండ్రెడ్కి కూడా దగ్గరలో లేదుగా, ఓపిక ఉన్నప్పుడే పోవాలి, అయిపోయాక కాదు. అవును, ఓకే అన్నయ్య. దీవెన పుట్టినరోజు రేపు. అవునా, ఓకే ఓకే అండి. Advance happy birthday Deevena. Red Label paste వాడతారా? Dabur Red, sorry, Dabur Red, Dabur Red. నాకు ఈ రెండు కన్ఫ్యూజ్ అవుతుంది అన్నయ్య. మా టీ పొడి టీ పొడి రెడ్ లేబుల్ అనమాట, ఇదేం డాబర్ రెడ్. రెండు ఎందుకో కన్ఫ్యూజ్ అయిపోతా. సారీ సారీ. ఉన్నారా నా టీత్ గురించి అడిగిన వాళ్ళు ఉన్నారా? Advance happy birthday Deevena. Nice name కదా సత్య గారు. మేడం సుబ్బారావు పుట్టినరోజు ఈరోజు. ఇంకా అన్నయ్య మీరు చెప్పినట్టు నేను అడ్డంగా పెట్టాను కానీ ఏదో రొటేషన్ ఏదో అడుగుతుంది. చాలాసేపు ట్రై చేసినా కానీ అవ్వలే, రాలేదు అన్నయ్య. కీర్ కీర్తన కూడా చెప్పింది కదా, కీర్తన చెప్పినట్టే చేసిన. కానీ అడ్డంగా అంటే ఫోన్ కూడా అడ్డంగా పెట్టాలంట. అలా పెడితే మెసేజ్ చదవనికి రాదు కదా, నేను ఎక్కడ ఉండాలి అప్పుడు? అడ్డంగా అంటే అడ్డం వస్తుంది కదా. సో ఇలా వచ్చినప్పుడు నేను.